సాయంత్రం ఐదయిందంటే చాలు మనం ఏదన్నా అశుభమైన మాటలు మాట్లాడినామంటే మన పెద్దలు మనకు చెప్తూ ఉంటారు కదా, అలా మాట్లాడొద్దు, పైన తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు, పొరపాటున తదాస్తు అంటే అది జరిగిపోతది, సాయంత్ర కాలంలో అంటే సాయంత్రం సమయంలో మంచి మాటలే మాట్లాడాలి అని మన పెద్దలు మనకి హెచ్చరిస్తూ ఉంటారు కదా. అసలు నిజంగానే తదాస్తు దేవతలు ఉంటారా? ఆ తదాస్తు దేవతలు ఎవరు అనే విషయాన్ని మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. తదా అంటే ఆ విధంగా, అస్తు అంటే జరగాల్సిందే, తదాస్తు అంటే ఆ విధంగా జరగాల్సిందే అని అర్థం అన్నమాట. అసలు తదాస్తు దేవతలు ఎవరంటే, పురాణాల ప్రకారం సూర్యుని భార్య సంధ్యాదేవి. సూర్యుని యొక్క వేడిని భరించలేక సంధ్యాదేవి గుర్రం రూపాన్ని అవతారం ఎత్తి వెళ్తూ ఉంటుంది. గుర్రం రూపంలో ఉన్న తన భార్యను చూసి సూర్యుడు కూడా గుర్రంలా మారి ఆమె దగ్గరికి వెళ్తాడు. అలా వాళ్ళిద్దరి యొక్క కలయిక వల్ల పుట్టిన సంతానమే ఈ తదాస్తు దేవతలు. ఇంకా అశ్విని దేవతలు అని కూడా పిలుస్తారు. ఇంకా మరొక విషయం ఏంటంటే, ఆయుర్వేద శాస్త్రంలో మంచి గుర్తింపు తెచ్చుకొని దేవతలకి వైద్యులుగా ప్రసిద్ధి పొందినారు. ఇంకా వీళ్ళనే ఆది వైద్యులుగా పురాణాలు చెప్తున్నాయి. ఏదేమైనా కూడా తదాస్తు దేవతలు మనకి సాయంకాల సమయంలో అని కాదు, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఎప్పుడైనా ఉండొచ్చు. మనం ఇతరుల గురించి కానీ మన గురించి కానీ ఎప్పుడు మనం మంచిగా కోరుకోవాలి. తదాస్తు దేవతలు కూడా మనకి మంచి కోరుకున్నప్పుడు మాత్రమే తదాస్తు అంటారు. అయితే ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ తదాస్తు దేవతలు ఎక్కువగా యజ్ఞాలు, పూజలు, హోమాలు చేసే దగ్గర తిరుగుతూ ఉంటారనమాట. అక్కడ ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజలు చేసి మనస్ఫూర్తిగా మనసులో దేవుణ్ణి మాత్రమే కోరుకుంటూ పూజ చేసే వాళ్ళకి ఖచ్చితంగా పూజా ఫలితాలు ఇంకా మనకి ఆ తదాస్తు దేవతలను కోరుకున్న కోరికనే తదాస్తు అని చెప్పేసి నెరవేరుస్తారంట. అయితే ఫర్ సపోజ్ ఏంటంటే, సాయంకాల సమయంలో వేరే వాళ్ళతో మనం పక్కింటి వాళ్ళతో, వాళ్ళ ఇంటి వా ఎదురింటి వాళ్ళతో ముచ్చట్లు పెట్టినప్పుడు, నీ దగ్గర డబ్బు ఉంది, నీ దగ్గర అన్ని రకాలుగా అన్ని ఉన్నాయి, కాకపోతే అయ్యో నాకేం లేదు, అయ్యో నాకు అది లేదు, ఇది లేదు అని చెప్పినామనుకో, ఆ తదాస్తు దేవతలు ఏమంటారంటే నిజంగానే తదాస్తు అంటారు. ఆరోగ్యం మంచిగా ఉండి కూడా వాళ్ళేదో బాధ నీకు చెప్తున్నప్పుడు, అక్క నాకు ఇట్లయింది అక్క, నాకు కాళ్ళు నొప్పి అది ఇది నీకు చెప్తున్నప్పుడు, అయ్యో నాకు కూడా అట్లనే అవుతుంది అని చెప్పేసి సానుభూతి చూపించకుండా నువ్వు నీ లేని బాధ కూడా నువ్వు వాళ్ళకి చెప్పినావు అనుకో, అప్పుడు తదాస్తు దేవతలు ఆ విధంగా కూడా తదాస్తు అంటారు. కాబట్టి ఎప్పుడైనా మనకి ఉన్నది ఉన్నట్టుగానే చెప్పుకోవాలి, ఓన్లీ వాస్తవాలు మాత్రమే అనుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి అంతా మంచిగా జరుగుతుంది. ఓం శ్రీ అశ్వినియే నమః అనే మంత్రాన్ని గనక మన మనసులో ఏదైనా ఒక కోరికను కోరుకొని ఆ మంత్రాన్ని గనక మనం జపించినట్లయితే మనకు ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.